మహి, పవర్ బిల్ ఇచ్చాను కదా, కట్టించావా?
లేదా అమౌంట్ పాలు బిల్లుకి ఇచ్చాను, పాలబ్బాయికి ఇచ్చాను.
అదేంటి పాలబ్బాయికి ఇవ్వడం ఏంటి? పాలబ్బాయికి విడిగా ఇచ్చాను కదా నేను.
ఆ అమౌంట్ మొన్న డ్రెస్ ఆర్డర్ పెట్టాను కదా, అది వచ్చింది, దానికి ఇచ్చేసాను.
అదేంటి ఇప్పుడు డ్రెస్ అది అవసరం ఏముంది? ఏం అకేషన్స్ ఏమీ లేవు కదా, ఇప్పుడు డ్రెస్ ఆర్డర్ ఎందుకు పెట్టావు నువ్వు?
ఉందని ఆర్డర్ పెట్టాను.
మరి షాపింగ్కి మంత్లీ బడ్జెట్ కేటాయించాం కదా, మరి అందులో సరిపోలేదు అమౌంట్ నీకు?
అవి గ్రాసరీస్ ఇచ్చాను.
అదేంటి, ఒక సెక్షన్ ప్రకారంగా బడ్జెట్ కేటాయించుకున్నప్పుడు అదే సెక్షన్లో వెళ్ళాలి కానీ ఒక సెక్షన్ బడ్జెట్ తీసి ఇంకో సెక్షన్లో, ఇంకో సెక్షన్ బడ్జెట్ ఇంకో సెక్షన్లో పెట్టడం వల్ల చాలా ఇబ్బందులు వస్తాయి. ప్రభుత్వం అయినా family అయినా కూడా పడిపోతుంది. ఏ సెక్షన్ ఆ సెక్షన్ వాడాలి.
ఓహో.
ఎగ్జాంపుల్గా ఏంటంటే దేవాదాయ శాఖ తీసుకొచ్చి ఆర్ఎండ్బిలోని, ఆర్అండ్బి తీసుకొచ్చి పోలీస్ డిపార్ట్మెంట్లో పెడితే ప్రభుత్వాలే అప్పులు చేయాల్సి వస్తుంది.
ఏం చెప్పావురా?
అంటే ఎస్.
అది కాదు మహి, ఒకదానికి కేటాయించిన బడ్జెట్ ఇంకొక దానికి కేటాయించడం వల్ల ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒకదానికి బడ్జెట్ కేటాయించినప్పుడు దానికి యూజ్ చేయాలి ఆ అమౌంట్ని. ఫైనాన్షియల్ బడ్జెట్ వచ్చిందనుకో, అక్కడి నుంచి ఏంటి క్రెడిట్ చేయాల్సి వస్తుంది. క్రెడిట్ చేస్తే ఇంట్రెస్ట్ పే చేయాల్సి వస్తుంది. ఇంట్రెస్ట్ పే చేస్తే మంత్లీ బడ్జెట్ పెరుగుతుంది. దీనివల్ల ఏంటంటే ఆర్థిక ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందువల్ల ఏంటంటే దేనికి వాడి దానికే వాడాలి.
ఇవన్నీ నేను డ్రెస్ ఆర్డర్ పెట్టినందుకన్నా ఏంటి?
అలా అని కాదు, ఒక ప్లానింగ్ ప్రకారంగా మనం వెళ్ళినప్పుడు family హ్యాపీగా సాగుతుంది. ప్లానింగ్ లేకపోతే ఇబ్బంది పడతాం. ప్లానింగ్ అనేది ఏంటంటే family మెంబర్స్ అందరూ పాటించాలి. నీ ఒక్కనే పాటిస్తే సరిపోదు కదా.
ఇదిగో, ఓ ప్లానింగ్, ఓ పద్ధతి, ఓ విజను. ఎలా ఉన్నారో చూడు.
Please subscribe.